హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి సెలబ్రిటీస్ ఇప్పుడు మంగళసూత్రాలు బాగా వేస్తున్నారు కదండి, బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా celebrity mangalsutralu. ఇప్పుడు వాటి రివ్యూ చూద్దామండి ఒకసారి. ముందే ఓపెన్ చేస్తున్నానండి, నేను చూడలే ఇంతవరకు. కాకపోతే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి మంగళసూత్రాలు. సింపుల్గా డ్రెస్సెస్ మీద కానీ శారీస్ మీద కానీ చాలా బాగుంటున్నాయి. కనపడుతుందా అండి? టూ లైన్స్ mangalsutra వచ్చింది, టూ లైన్స్ వచ్చింది, నల్ల పూసలు వచ్చి. ఓకే ఓకే ఇలా టూ లైన్స్ నల్ల పూసలు వచ్చి కింద లాకెట్స్ కూడా టూ వచ్చాయండి. చిన్న లాకెట్ ఇచ్చారు, టూ లాకెట్స్ ఇచ్చారు. మీకు క్లోజప్లో చూస్తే అర్థమవుతుంది. చిన్న లాకెట్ ఇట్లా టూ ఇచ్చారండి, టూ లైన్స్ టూ లాకెట్స్ ఇచ్చారు. ఇట్లా సన్నగా బాగుందండి, ఇది చాలా బాగుందండి. ఇది డ్రెస్సెస్ మీద కంటే శారీస్ మీదకి చాలా బాగుంటుంది. అంటే కొంచెం శారీస్ మీదకి ఇంకొంచెం హెవీగా ఉండాలని ఫీల్ అవుతారు కదా, అలాంటి వాళ్ళకు ట్రెండీ ట్రెండీ అండ్ హెవీగా ఉండే వాళ్ళకి ఇది బాగా నచ్చుతుంది. అంటే టూ లైన్స్ ఉంది కదా, బాగా నచ్చుతుంది. ఇంకోటి చూద్దామండి, ఇంకో బ్లాక్ బీడ్స్ చూద్దామండి డిజైన్. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి బ్లాక్ బీడ్స్ అయితే, నాకు ఈ మధ్య బాగా నచ్చుతున్నాయి, అంటే కొంటున్నాను బాగానే. ఇది సింగిల్ లైన్ బ్లాక్ బీడ్ అండి, డ్రెస్సెస్ మీదకి బాగుంటుంది ఇది. కింద చిన్న లాకెట్ ఇచ్చి స్టోన్ ఇచ్చి కింద బ్లాక్ కలర్ ఇచ్చారు. ఇట్లా కొంచెం బ్లాక్ బీడ్స్ ఉన్నాయి, కొంచెం చైన్ ఉండి మళ్ళీ ఒక బ్లాక్ బీడు ఒక గోల్డ్ బీడు అట్లా ఉండి మళ్ళీ ఒక చైన్ ఉండి మళ్ళీ బ్లాక్ బీడ్స్ ఉన్నాయి చూడండి. ఇలా దగ్గర నుంచి చూస్తుంటే అర్థమైతే చూడండి, ఒక చైను బ్లాక్ బీడు గుండు, మళ్ళీ గోల్డ్ చైను, మళ్ళీ బ్లాక్ బీడ్స్, కింద పైన ఒక స్టార్ లాంటి పువ్వు ఇచ్చి కింద అది ఇది ఇచ్చారండి, మా ఈ టైప్ ఇచ్చారు. ఇట్లా చిన్న లాకెట్ డ్రెస్సెస్ మీదకి, ఫ్యాన్సీ డ్రెస్సెస్ మీదకి, లాంగ్ ఫ్రాక్స్ మీదకి బాగుంటుంది ఇలా.
ఇంకో మోడల్ ఇది తెప్పించానండి. ఇదైతే అసలుకి ఇంకా స్టైలిష్గా ఉందండి. ఇది చూడండి ఒకసారి. మొత్తం చైన్ ఇచ్చాడు, అక్కడొకటి అక్కడొకటి బ్లాక్ బీడ్ ఇచ్చాడు, చైన్ ఇచ్చారు. కింద మాత్రము ఇట్లా త్రీ వేలాడుతున్నాయండి బ్లాక్ కలర్లో ఇలా. చాలా బాగా అనిపించింది నాకైతే, చాలా సింపుల్గా స్టైలిష్గా ఉంది. ఒకసారి అన్నీ చూపిస్తానండి చూడండి. ఇది ఇదేమో టూ లైన్స్ వచ్చి టూ లాకెట్స్ వచ్చింది. ఇది ఎక్కువ చైన్ వచ్చి బీడ్స్ తక్కువ వచ్చి కింద మాత్రం ఇట్లా మూడు వచ్చాయండి దీనికి. ఇది మాత్రము ఇట్లా గోల్డ్ చైన్ గోల్డ్ బీడ్స్ తోటి వచ్చి ఇది సింపుల్ లాకెట్తో ఇది ఇచ్చారు స్టైలిష్గా. ఇది చూడండి, బాగున్నాయి కదండి నల్ల పూసలు, బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. మీరు తీసుకోండి, నేనైతే బాగా ఎంజాయ్ చేస్తున్నా ఈ నల్ల పూసలతోటి అయితే. అంటే డ్రెస్సెస్ మీదకి బాగా సెట్ అవుతున్నాయి ఇవి, అందుకని ఇవి కంపల్సరీ ఇప్పుడు ఇవి బాగా తీసుకుంటున్నాండి. ఈ బ్లాక్ బీడ్స్ మాత్రం డ్రెస్సెస్ మీదకి చాలా బాగుంటున్నాయి కదా, సింపుల్ సింపుల్ శారీస్ మీదకి, కిట్టి పార్టీస్కి, వాటికి వీటికి అన్నీ బాగుంటున్నాయని ఈ మధ్య బ్లా బ్లాక్ బీడ్స్ బాగా బుక్ చేసుకొని తీసుకుంటున్నానండి.